మరియు Lebanon దేశాలలో ఒకే టైంలో దాదాపుగా ఐదు వేల చోట్ల పేజర్ల పేలుళ్లు జరిగాయి. అసలు సామాన్య పౌరుల దగ్గర ఈ కాలంలో వాడిన ఆ పేజర్లు ఎలా వచ్చాయి? అసలు వారికి అవి వాడాల్సిన అవసరం ఏమిటి? పూర్తి డీటెయిల్స్ ఈ వీడియో. Lebanon మరియు syria ప్రాంతంలో ఒకేసారి దాదాపుగా నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు పేలుళ్లు సంభవించాయి. దీంతో వేలాది మంది గాయాల పాలయ్యారు. దాదాపుగా పదిహేను మంది చనిపోయినట్టు అఫీషియల్గా ప్రకటించారు. అయితే గాయాల పాలైన వారు మాత్రం ఎందుకు బ్రతికున్నామా అని ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వారికి ఆ గాయాలు చాలా సివియర్గా జరిగాయి. చాలామందికి ఇంటర్నల్ ఆర్గాన్స్, ఐస్ మరియు స్టమక్ ఇలా అన్ని బాడీ ఆర్గన్స్ చాలా సివియర్గా డ్యామేజ్ అయ్యాయి. అయితే ఇంతటి విధ్వంసంలో కూడా ఎవరైతే ఆ పేజర్లు వాడుతున్నారో వారికి మాత్రమే గాయాలయ్యాయి. అయితే వీరందరూ hizbullah అనే తీవ్రవాద సంస్థకు చెందిన వారిగా గుర్తించారు. సరిగ్గా కొన్ని నెలల క్రితం hizbullah తీవ్రవాద నాయకులు Israel నుంచి తప్పించుకోవడానికి ఐదు వేల పేజర్ల తయారీకి thaiwan కంపెనీకి ఆర్డర్ ఇచ్చారు. ఫోన్స్ వాడితే Israel సైబర్ అటాక్ చేస్తుందని గ్రహించి ముందుగానే thaiwan దేశానికి పేజర్ల తయారీకి ఆర్డర్ ఇచ్చారు. ఈ విషయం తెలుసుకున్న Israel గూఢచారి సంస్థ అయిన mossad ఆ thaiwan పేజర్ల కంపెనీని మేనేజ్ చేసి వాటిలో వాడే లిథియం బ్యాటరీలో పది నుంచి ఇరవై గ్రాముల వరకు ఎక్స్ప్లోజన్ మెటీరియల్ను పెట్టి syria మరియు Lebanon దేశాలకు పంపించింది. ఈ విషయం తెలియని తీవ్రవాద సంస్థ వాటిని వాడటం మొదలుపెట్టింది. కొన్ని రోజుల క్రితం Israel పైన Lebanon లో సంబంధించిన hizbullah అనే సంస్థ రాకెట్ దాడి చేసింది. అయితే ఆ దాడి వల్ల Israel దేశంలో ప్రాణ ఆస్తి నష్టాలు ఎలాంటివి జరగలేదు. దానితో ప్రతీకారంగా Israel రాకెట్స్తో వాళ్ళ స్థావరాలను ధ్వంసం చేసింది. అయితే సరిగ్గా మంగళవారం మధ్యాహ్నం mossad తన ఆపరేషన్ మొదలు పేజర్లు వాడుతున్న అందరూ హిజ్బుల్లాకు సంబంధించిన స్లీపర్ సెల్స్గా గుర్తించారు. mossad తన ఆపరేషన్ స్టార్ట్ చేసింది. పేజర్లు ఒకసారిగా పేలడం స్టార్ట్ అయ్యాయి. Shopping malls, bus stops, railway stations ఇలా అన్ని చోట్ల పేజర్లు బ్లాస్ట్ జరిగింది. hizbullah సంస్థ తీవ్రవాదులందరూ ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఇప్పుడు వారు హాస్పిటల్స్లో చికిత్స చేయించుకోవడానికి కూడా భయపడుతున్నారు. అక్కడ కూడా mossad ఉంటుందని వారి భయం. చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ల్యాప్టాప్స్, వాకిటాకీస్ ఇలా ఈ పరికరాలు కూడా పేల్చడం స్టార్ట్ చేసింది. ఇప్పటిలాగే Israel దీనికి మాకు ఎటువంటి సంబంధం లేదని స్టేట్మెంట్ ఇచ్చింది. బట్ ఇది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్, mossad దీని వెనుక ఉంది. That's all for today. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.